హలో అండి, welcome to SKP handlooms. ఈరోజు మనం ఈ వీడియోలో మనం ఆఫర్లో ఉన్న శారీస్ చూద్దామండి. ప్రజెంట్ అయితే ఈ శారీస్ అన్నీ కూడా ఆఫర్లో ఉన్నాయి. ఇది వచ్చేసి శారీ అంతా ఫుల్ ప్లేన్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా మనకి ఫుల్ ప్లేన్ వస్తుందండి. ఈ శారీ ఎటువంటి డిజైన్ కూడా ఉండదు పళ్ళులో, కంప్లీట్ ప్లేన్. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి ఇలానే వస్తుంది ప్లేన్గా. ఈ శారీస్ ఏంటంటే ప్రజెంట్ ఆఫర్లో మనకి 1000 రూపీస్ మాత్రమేనండి. వీటిలో కొన్ని కలర్స్ ఉన్నాయి, ఒక 8 కలర్స్ వరకు ఉంటాయి ఫుల్ ప్లేన్లో. చూడండి, ఇది ఒక కలర్. నెక్స్ట్ వచ్చేసి బ్లూ, మెరూన్ రెడ్, కలర్ షేడ్ వస్తాయి ఈ రెండు కూడా. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ 8 కలర్స్ మాత్రమే ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇవేంటంటే ఆఫర్లో పెట్టాము, జస్ట్ 1000 రూపీస్ మాత్రమే. ఇలా మనకి ఫుల్ ప్లేన్లోనే half and half style saris చూడండి. మిడిల్లో కలర్ వస్తుంది, పైన కింద ఒక కలర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తాయి. ఇలా ఉంటుందండి శారీ. వీటిలో అయితే మనకు 15 కలర్స్ వరకు ఉన్నాయి. ఇవి కూడా ప్రజెంట్ ఆఫర్లో ఉన్నాయండి, జస్ట్ 1000 రూపీస్ మాత్రమే. నేను ఈ వీడియోలో ఏవైతే చూపిస్తున్నానో ఆ శారీస్ వరకు మాత్రమే ఆఫర్స్ ఉంటాయి. చూడండి, ఇది ఒక శారీ. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా కలర్ అయితే వస్తుంది. ఇందాక వచ్చేసి వైట్ కాంబినేషన్ కదా, ఇది వచ్చేసి గ్రీన్ కాంబినేషన్ పింక్లోనే. నెక్స్ట్ గ్రే కాంబినేషన్, కొంచెం మనకి రాణి పింక్ షేడ్ వస్తుంది ఇది. ఇదిగోండి లెమన్ ఎల్లో, అలాగే గ్రీన్ కలర్ కాంబినేషన్, పెసర్ గ్రీన్ వైట్ కాంబినేషన్ అండి ఇది. చూడండి, ఇది వచ్చేసి ఇందులోనే మల్టిపుల్ పీస్. నెక్స్ట్ ఇది కూడా పెసర్ కాంబినేషన్ వచ్చింది. మనకి గ్రే కలర్ కాంబినేషన్ అండి, light pink grey colour combination. మనకి లెమన్ ఎల్లో వైట్ కాంబినేషన్ ఇది. ఇందులో అయితే 15 కలర్ చార్ట్ ఉన్నాయండి. ఇప్పుడు నేను చూపించే శారీస్ అన్నీ కూడా మీకు 1000 రూపీస్ మాత్రమే. చూడండి, బిస్కెట్ కలరు రాణి పింక్ వస్తుంది, bottle green lemon yellow. Next మనకి లెమన్ ఎల్లో వైలెట్ కలరు. చూడండి, లెమన్ ఎల్లో మనకి బ్లూ కలర్ వచ్చింది. ఇవన్నీ కూడా జస్ట్ 1000 రూపీస్ మాత్రమేనండి. ప్రజెంట్ ఆఫర్లో ఉన్నాయి. ఈ వీడియోలో చూపించిన శారీస్ వరకు మాత్రమే ఆఫర్ ఉంటుంది. సో వీటిలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. సింగిల్ పీస్ అయినా ఇస్తాం. ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇది కూడా ఆఫర్లోనే ఉన్నాయి. కింద వచ్చేసి 100 బార్డర్ వస్తుంది, పైన 50 కావు బార్డర్ వస్తుంది, సిల్వర్ జరీలో ప్లెయిన్ శారీ ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్ ప్లెయినే వస్తుందండి. మనకి మంగళగిరి పట్టు కాటన్ మిక్స్లో వస్తాయి శారీస్. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి మనకి 1400 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా ఒక 7 కలర్స్ అయితే ఉన్నాయి. ఇదిగోండి పెసర్ గ్రీన్, ఇది వచ్చేసి లావెండర్ షేడ్ కలనేతలో వస్తుంది.
చూడండి, ఇది ఒక గ్రీన్. నెక్స్ట్ వచ్చేసి బేజ్ కలర్, స్లేట్ గ్రే వస్తుంది. చూడండి, ఇది ఒకటి కల్నేత వీవింగ్. ఇవి కూడా మనకి జస్ట్ 1400 రూపీస్ రేంజ్ మాత్రమే. మనకి 100 బార్డర్తో వచ్చిన శారీస్ ఇవి. ఈ 6-7 శారీస్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి ఈ రకంగా పైతానీ బార్డర్ వస్తుందండి. శారీ అంతా కూడా ప్లేన్ వస్తుంది. సేమ్ రన్నింగ్ పళ్ళు బ్లౌజ్, పళ్ళులో ఇలా స్ట్రైప్స్ వస్తాయి. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి 1500 రూపీస్ పడతాయి. చూడండి, ఇది ఒకటి. ఇది వచ్చి రాణి పింక్, ఇది గోల్డ్, నెక్స్ట్ మళ్ళీ బాటిల్ గ్రీన్. ఈ 5 కలర్సే ఉన్నాయి. ఇవి వచ్చేసి 1500 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మోడల్ చూద్దాము. ఇది వచ్చేసి మనకి కంచి బార్డర్లో వస్తుందండి. ఆల్ ఓవర్ మనకి జరీ స్ట్రైప్స్ అయితే ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ వీటికి రన్నింగే వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ఏంటంటే మనకి స్ట్రైప్స్ వస్తాయి, చెక్స్ మనకి, సారీ శారీ అంతా కూడా స్ట్రైప్స్ ఈ శారీస్ చెక్స్ ఏం లేవు. ఆల్ ఓవర్ మనకి ట్రిపుల్ జరీ లైన్లో స్ట్రైప్సే వస్తాయండి. పళ్ళు బ్లౌజ్ కూడా రన్నింగ్ వస్తుంది. మనకి ఏంటంటే కంచి బార్డర్లో వస్తుంది. కొంచెం బార్డర్ అయితే పెద్దగా వస్తుంది, పైన కూడా చిన్న కంచి బార్డర్ ఉంటుంది. ఇవి వచ్చేసి 1650 పడుతుందండి. వీటిలో ఒక 8 to 10 colours ఉన్నాయి. మంచి కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మెరూన్ రెడ్, అగైన్ మళ్ళీ మనకి బేజ్ కలర్ వచ్చింది, బాటిల్ గ్రీన్, ఆర్ బ్లూ. చూడండి, ఇది వచ్చేసి రత్నావళి వస్తుంది, నమలకంఠం రంగు అంటాం కదా ఆ కలర్. ఇదిగోండి బ్లాక్, మనకి కొంచెం కాఫీ బ్రౌన్ షేడ్. ఈ 10 కలర్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి 1650 రూపీస్ అయితే పడతాయి. నెక్స్ట్ మోడల్ వచ్చేసి బుటీస్ అండి. ఆల్ ఓవర్ మనకి డాలర్ బుటీస్ వస్తాయి. శారీ అంతా కూడా బుటీ ఉంటుంది, కంచి బార్డర్ వస్తుంది, పళ్ళు రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లేన్ అండి, ఇట్లా ప్లేన్ వస్తుంది. ఇవి వచ్చేసి మనకి 2000 రూపీస్ మాత్రమే. ఇందులో ఒక 5 కలర్స్ ఉన్నాయండి. మనం ఓపెన్ చేసి చూపించింది ఒకటి. ఇది వచ్చేసి కాఫీ బ్రౌన్ ఎల్లో కాంబినేషను, ఇది వచ్చేసి బ్లాక్ అండ్ గ్రీన్ కాంబినేషను, ఇది వచ్చేసి yellow and or blue combination. ఈ బూటీస్ కొంచెం పీకాక్ బూటీస్ వస్తాయి. ఇవన్నీ కూడా ఈ 5 కలర్స్ వచ్చేసరికి మనకి 2000 రూపీస్ మాత్రమే. ఎందుకంటే క్లియరెన్స్ సేల్లో ఉన్నాయండి నేను ఈ వీడియోలో చూపించిన శారీస్ అన్నీ కూడా. అందుకనే మనం ఈ ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నాము. ప్రజెంట్ అయితే ఈ ఆఫర్ని అయితే యూటిలైజ్ చేసుకోండి. చాలా లిమిటెడ్ పీరియడ్ ఉంటుంది, ఎందుకంటే స్టాక్ కూడా చాలా లిమిటెడ్గా ఉంది కాబట్టి త్వరగా సేల్ అయిపోతాయి. నెక్స్ట్ ఇది ఒక మోడల్ అండి. ప్లేన్ వచ్చేసి బార్డర్లో బూటీస్ వస్తాయి, టెంపుల్ జరీ వీవింగ్ అయితే ఉంటుంది. దీనికి పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్, ఈ రకంగా పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్లో ఉంటుంది.
ఇవి కూడా ఒక 5 కలర్స్ ఉన్నాయి. ఇవి కాస్ట్ వచ్చేసరికి మనకి 1400 రూపీస్ మాత్రమే పడతాయి. చూడండి, లెమన్ ఎల్లో, స్కై బ్లూ కొంచెం డిఫరెంట్గా ఉంటాయండి. ఇది వచ్చేసి బార్డర్ కొంచెం డిఫరెంట్ కాబట్టి శారీ కూడా మనకి డిఫరెంట్ లుక్ ఉంటుంది. మీకు పెట్టుబడులకి అయితే బెస్ట్ ఆప్షన్ అండి. మనకి చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నాము, క్లియరెన్స్ సేల్ కాబట్టి. అలాగే ఎవరైనా సేల్ చేసుకునే వాళ్ళు, ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళు కూడా చూస్తున్నట్టయితే ఈ ఆఫర్ని అయితే యూస్ చేసుకోండి. మీరు కూడా పర్చేస్ చేస్తే నెక్స్ట్ మీరు ఇవి శారీస్ మీరు మంచి రేట్కి అయితే సేల్ చేసుకోవచ్చు కాబట్టి ఎవరైనా ఇంట్లో సేల్ చేసే వాళ్ళు ఉన్నా సరే కాంటాక్ట్ చేయండి. అలాగే వీటిలో మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాము.